హలో ఫ్రెండ్స్, నేను మీ Srikanth. Welcome to channel Change Life Care. సామాజిక వికాసమే సాంఘిక చైతన్యానికి పునాది. మరొకసారి చెప్తున్నాను, సామాజిక వికాసమే సాంఘిక చైతన్యానికి పునాది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకుంటుంది కేవలం ఒక సామాజిక వర్గం గురించి కాదు, పద్మశాలి సామాజిక వర్గం అనే ఒక సామాజిక వర్గం గురించి మాత్రమే కాదు, సామాజిక వికాసం గురించి మాట్లాడుకుంటున్నాం. ఏ సమాజంలో అయితే యువత ముందుకొచ్చి తమ సమస్యల్ని చట్టసభల వరకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తుందో, ఏ యువత అయితే తమ కులాల వారీగా తర్పల వారీగా బయటకు వచ్చి సమస్యల్ని పెద్దల ముందుంచి సమాజం ముందుంచి పరిష్కార మార్గాలను వెతుకుతుందో అప్పుడే సామాజిక చైతన్యం ముందరుంటుంది. అయితే ఈరోజు మన పద్మశాలి సామాజిక వర్గంలో జరుగుతున్న కొన్ని విషయాల గురించి, యువత నోరు మెదపకపోవడానికి గల కారణాల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే పద్మశాలి సామాజిక వర్గంలో నిజామాబాద్ పట్టణంలో అత్యధికంగా యువత ఓటు బ్యాంక్ కలిగి ఉంది. అట్ the same time యువత చైతన్యవంతులుగా కూడా ఉన్నారు. చాలామంది ఎడ్యుకేటర్స్ ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్నారు. అయినప్పటికీ పద్మశాలి సామాజిక వర్గంలో పద్మశాలి యువత పార్టిసిపేషన్ అనేది చాలా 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 తక్కువగా ఉంది. దీనికి కారణాలు ఏంటి? యువత తమకు తాముగా ముందుకు రావట్లేదా, లేదా ఆల్రెడీ సామాజిక వర్గంలో ఉన్న పెద్దలు ఈ యువతని భవిష్యత్తు వైపు, అంటే భవిష్యత్ రాజకీయాల వైపు, తమ తరపుల నుంచి నగర జిల్లా ఎలక్షన్ల వైపు తీసుకెళ్ళలేకపోతున్నారా? ఒకవేళ నిజంగానే మన సామాజిక వర్గంలో పద్మశాలి యువతని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఆల్రెడీ ఉన్న తరపల పెద్ద మనుషులు అవ్వచ్చు, నగరం పెద్ద మనుషులు అవ్వచ్చు, జిల్లా పెద్ద మనుషులు అవ్వచ్చు, లేదా రాష్ట్ర స్థాయిలో అవ్వచ్చు, వీళ్ళు భవిష్యత్ తరాలను, భవిష్యత్ రాజకీయ వర్గాలను, I mean భవిష్యత్ రాజకీయాల్లోకి యువతను తీసుకెళ్లలేని పక్షంలో ఈ తప్పు ముమ్మాటికి మన పెద్ద మనుషులదే అవుతుంది. అయితే దీని గురించి ఇంకొంచెం క్లుప్తంగా మాట్లాడుకుందాం. అదేంటంటే, వాస్తవంగా చెప్పాలంటే భారతదేశంలో యువత సంఖ్య ప్రపంచంలో ఎక్కడా లేనంతగా ఉంది. అట్ the same time ఈ విషయాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాయి. ఈ విషయాన్ని ఇప్పటి వరకు చాలా కమ్యూనిటీలు, బీసీ కమ్యూనిటీలలో కూడా చాలామంది కులాల వారీగా గుర్తించి వాళ్ళ వాళ్ళ యువతను నెక్స్ట్ క్యాడర్గా రాజకీయాలు ముందుకు తీసుకొచ్చే ప్రయత్నాలు ముమ్మాటికి సాగుతున్నాయి, ఒక్క మన పద్మశాలి సామాజిక వర్గాల్లో తప్ప. దానికోసమనే యువత పార్టిసిపేషన్ పద్మశాలి ఎలక్షన్స్లో ఎక్కడుంది, అసలు తర్పల వారికి ఎక్కడన్నా ఉందా, కనీసం జిల్లా సంఘాలు ఎక్కడన్నా ఉందా అనేది నా ప్రధానమైన క్వశ్చన్. అయితే ఈ విషయంపై ఆవేశపడుతున్న యువత, ఆందోళన చెందుతున్న యువత మన పద్మశాలి తర్పల్లో చాలామంది ఉన్నారు. అందులో చాలామందిని ప్రత్యక్షంగా కలిశాను కాబట్టి వాళ్ళ ఆవేదనను, వాళ్ళ ఆవేశాన్ని ఒక్కసారి మన పద్మశాలి పెద్దల ముందర, మన పద్మశాలి సామాజిక వర్గం ముందర పెడదామన్న ఉద్దేశంతో చేస్తున్న వీడియో ఇది. ఇక్కడ పెద్ద మనుషులుగా ఉన్న వాళ్ళు తర్పల్లో, జిల్లాల్లో, నగరాల్లో వాళ్ళు గుర్తించాల్సిన అంశం ఏంటి అంటే, ప్రతి రాజకీయ పార్టీలకు వాళ్ళ కింద యువ సంఘాలు, లైక్ బీజేపీ ఉంది, దానికి ఏబీపీ అనేది ఒకటి ఉంది, కాంగ్రెస్ ఉంది, పీడీఎస్యూ అనేది ఒకటి ఉంది, టీఆర్ఎస్కు మరొకటి, టీడీపీకి మరొకటి. ఇలా సాంప్రదాయబద్ధంగా ఉన్న ప్రతి రాజకీయ పార్టీకి భవిష్యత్ తరాలు, భవిష్యత్ రాజకీయ వారసత్వం కావాలనే ఉద్దేశంతో వాళ్ళు యువతరాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రాసెస్లో భాగంగా, యువగళాన్ని వినిపించే ప్రయత్నంలో భాగంగా స్టూడెంట్ యూనియన్స్ పెడుతున్నారు. అంటే యువతరాన్ని, యువరక్తాన్ని ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో. ఇప్పుడు అలాంటి యువగళంలోంచి వచ్చిన వాళ్ళే ఈరోజు ఆంధ్రప్రదేశ్కు సీఎంగా ఉన్న చంద్రబాబు గారు కావచ్చు, అంతకుముందు సీఎంగా పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఇంతకుముందు సీఎంగా ఉన్న మన కేసీఆర్ గారు కావచ్చు, ప్రస్తుతం మన సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు కావచ్చు. మీరు గమనించండి, గూగుల్ చేయండి, వీళ్ళందరూ కూడా ఆయా రాజకీయ పార్టీలు, సాంప్రదాయబద్ధంగా ఉన్న రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళ స్టూడెంట్ యూనియన్స్లోంచి బయటకు వచ్చిన వాళ్ళు. అంటే ఇక్కడ మనం అవగాహన కల్పించుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రపంచవ్యాప్తంగా ప్రతి రాజకీయ పార్టీ భవిష్యత్ తరాలను, వాళ్ళ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి స్టూడెంట్ యూనియన్స్ను పెట్టి యువగళాన్ని భవిష్యత్తుగా వాడుకోవడానికి, భవిష్యత్తులో వచ్చే మార్పులను యువగళం ద్వారా తెలుసుకోవడానికి ముందుకెళ్తున్నాయి. మరింత రాజకీయ చైతన్యము మన కళ్ళ ముందర మన పార్టీలలో ఉన్న సమయంలో కూడా మన పద్మశాలి సామాజిక వర్గంలో ఉన్న పెద్ద మనుషులు యువతను ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు, ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే, ఆల్రెడీ వాళ్ళు ఏదైతే అధికారాలు అనుభవిస్తున్నారో, ఏవైతే పొలిటికల్ సీట్స్లో వాళ్ళు కూర్చున్నారో అది భవిష్యత్తులో వేరే వాళ్ళకి ఇవ్వకూడదనా, లేదా యువగళం అనేది వినిపిస్తే తమ ఆటలు సాగవనా, ఏంటి కారణాలు? ఎప్పుడైనా సరే యువకులు పెద్దవాళ్ళు కలిసి ట్రావెల్ చేస్తే వచ్చే రిజల్టే ఒరిజినల్ పాలిటిక్స్. అంటే భవిష్యత్ తరాలకు సాంప్రదాయబద్ధమైన రాజకీయాలతో పాటుగా ఆధునిక రాజకీయాలను కూడా పరిచయం చేస్తేనే ఆయా కమ్యూనిటీలు ముందుకెళ్తాయి, చట్టసభలో వెళ్ళి కూర్చుంటాయి. కానీ అలాంటిది ఏం జరగట్లేదని చెప్పడానికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను నేను ఇక్కడ. అదేంటంటే, ఇప్పుడు మన నిజామాబాద్ నగరంలో పోటీ చేస్తున్న రెండు ప్యానల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోటీ చేస్తున్న సమయానికి, నామినేషన్ ఇస్తున్న సమయానికి ఎక్కడా యువత కానీ యువగళం కానీ ఎక్కడా లేదు. కేవలం పెద్దవాళ్ళు మాత్రమే వచ్చారు, సాంప్రదాయబద్ధంగా నామినేషన్లు వేసారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో నేను గమనించిన అంశం ఏంటంటే, యువతకు మహిళలకు ప్రాధాన్యత ఇస్తాం మేము అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో యువతకు మహిళలకు వీళ్ళు ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి అంటే, ఇప్పటిదాకా జరిగింది చెప్తున్నాను నేను, భవిష్యత్తులో ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నాం కాబట్టి ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి అంటే, కేవలం పండగలల్లో, పూజా కార్యక్రమాలలో, ఇతరత్ర విషయాలలో, fifteenth August, twenty six January, Holi, Ganapati ఉత్సవాలు, వీటికి మాత్రమే యువతను పరిమితి చేస్తూ వాళ్ళ శక్తియుక్తుల్ని వాడుకోకుండా, వాళ్ళ మీద సరైన అవగాహన లేకుండా భవిష్యత్ తరాలను నిర్వీర్యం చేస్తున్న బాధ్యత ముమ్మాటికి ప్రస్తుతం ఉన్న మన పద్మశాలి సామాజిక వర్గంలో ఉన్న పెద్ద మనుషులదే. ఇది మన పద్మశాలి యువతలో ఉన్న మనసును కలిచివేస్తున్న విషయము.
ఎడ్యుకేటెడ్స్ అయి ఉండి, సామాజిక స్పృహ కలిగి ఉండి, భవిష్యత్తులో ఎలా పోతాయో తెలిసి ఉండి, అన్ని ఫీల్డ్స్లో ఉండి, అవగాహన కలిగి ఉండి, భవిష్యత్ రాజకీయ నాయకులకు కావాల్సిన ఎన్నో నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్న మన పద్మశాలి యువత ముందుకు రావడం లేదు. దానికి కారణం ముందుకు రావట్లేదని మీరే అంటారు, కానీ ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత మీది. ఇప్పుడు మీరు తర్పల వారిగా వాళ్ళను ఆయా ప్యానళ్లను కూర్చోబెడితే, ఈసీలలో కూర్చోబెడితే, ఇప్పుడు మా పంతొమ్మిదో తరపకి మేము ఏర్పరచుకున్న ఎలక్షన్స్లో ప్రస్తుతం ఈసీలో ఇరవై నాలుగు మందిలో ఇంచుమించు పది మంది యువకులను కూర్చోబెట్టినాం. ఈసీ ద్వారా యువకులు బయటకు వస్తేనే ఆ తర్వాత భవిష్యత్ రాజకీయాల వైపు, తరపల అధ్యక్షుల వైపు, ఆ తర్వాత జిల్లా అధ్యక్షుల వైపు, జిల్లా జిల్లా కార్యవర్గం వైపు వాళ్ళు ముందుకు వస్తారు. మీరు త్రుటిలోనే అంటే ఇనీషియల్గా ఎక్కడి నుంచి అయితే రాజకీయ వారసత్వం పుట్టుకొస్తుందో సంఘాలలో అక్కడే మీరు వద్దు, మీరు ఉత్సవాలకే ప పరిమితం కండి, ఊరేగింపులకే పరిమితం కండి అని చెప్పేసి యువతను మీరు అక్కడికే తొక్కిపెట్టేస్తే యువగళం ఎక్కడ వినబడుతుంది, ఎప్పుడు వినబడుతుంది, ఇంకెప్పుడు ముందుకెళ్తాం? ఇది ఆలోచించాల్సిన అవసరం లేదా? భవిష్యత్ రాజకీయాలకు యువత ఆవశ్యకత చాలా ఉందనేది మీకు ఎవ్వరికి అర్థం కావట్లేదు. దానికి మరో ఎగ్జాంపుల్ చెప్తాను. సింపుల్గా చెప్పాలంటే మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, దాన్ని ఇంకొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం. అదేంటంటే ఇప్పుడు వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్స్లో నిజామాబాద్లో ఉన్న అరవై కార్పొరేషన్ స్థానాలకి పోటీ జరుగుతుంది. డెఫినెట్గా బీసీ సామాజిక వర్గం అనే నినాదం సిట్టింగ్ గవర్నమెంట్స్లో ఎత్తుకున్నాయి. వాళ్ళ ఓటు బ్యాంక్ కోసము, వాళ్ళ భవిష్యత్ రాజకీయాల కోసము వాళ్ళు చేస్తున్నారు అది. సో అక్కడ రాజకీయంగా వ్యాక్యూమ్, బీసీ సామాజిక వర్గానికి అనేది ఒక వ్యాక్యూమ్ ఉంది. దాన్ని వాడుకునే ప్రయత్నంలో భాగంగా ప్రతిపక్షాలు లేవనెత్తాల్సిన అంశాలని సిట్టింగ్ గవర్నమెంట్ లేవనెత్తేసి ఆ అంశాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తుర్రు. సో ప్రతిపక్షాల దగ్గర ఎలాంటి క్వశ్చన్ లేకుండా ఉండడానికి, ప్రతిపక్షాలు నిర్వీర్యం చేయడానికి, వాళ్ళ పొలిటికల్ వ్యాక్యూమ్ పెంచుకోవడానికి, that is their game, తప్పలేదు. మరి ఇలాంటి సదవకాశం సిట్టింగ్ గవర్నమెంట్ల ద్వారా మనకు వస్తున్నప్పుడు వాళ్ళ సీట్ల సంఖ్య పెరుగుతుంది, బీసీ సామాజిక వర్గం సీట్ల సంఖ్య పెరుగుతుంది, at the same time B C మహిళల సీట్ల సంఖ్య పెరుగుతుంది. ఇవన్నీ జరిగిన రోజున నిజాం డెఫినెట్గా వచ్చే కార్పొరేట్ ఎలక్షన్స్లో జరుగుతుంది. ఇవన్నీ జరిగే ముందు ఇప్పుడు మనము అనుకుంటున్న అరవై సీట్లు కార్పొరేషన్ సీట్లు నిజామాబాద్లో ఏవైతే ఉన్నాయో వాటిలో కనీసం పది నుంచి పదిహేను లేదా ఇరవై సీట్లు బీసీ సామాజిక వర్గానికి ఖచ్చితంగా వస్తాయి. ఇరవై సీట్లు ఈజీగా వస్తాయి. అందులో బీసీ మహిళలకు ఐదారు రావచ్చు లేదా పది రావచ్చు, బీసీల నుంచి యువకులు రావచ్చు. సో ఇంత కాంపిటీషన్లో పద్మశాలి సామాజిక వర్గం నుంచి మనము బీసీ మహిళల్ని కానీ బీసీ యువకుల్ని కానీ బయటకు తీసుకురావాలి, పోటీ చేయించాలి అనే దృఢచిత్తం, దృఢ సంకల్పం మనకుంటే ఆ రాజకీయ వారసత్వాన్ని అట్లీస్ట్ ఇప్పుడు జరగబోయే ఇరవయో తారీఖు ఎలక్షన్స్ నుంచైనా తీసుకురావాలి. కానీ దానికి మార్పు అంటే దానికి సంబంధించిన కార్యాచరణ కానీ, దానికి సంబంధించిన విధి విధానాలు కానీ, దానిపైన ఒక స్పష్టమైన అవగాహన కానీ మన పెద్ద మనుషులకు లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఉంటే ఇప్పుడు పోటీ చేస్తున్న రెండు ప్యానల్స్లో యువతకు ప్రాతినిధ్యం ఉండేది, యువతకు అవకాశం ఉండేది, యువత పదవుల్లో ఉండేవాళ్ళు. మీరు గమనించండి, రెండు ప్యానల్స్లో కూడా యువతకు ఎక్కడగా పెద్దగా ప్రాధాన్యత లేదు. పేరుకు ఉన్నారంటే ఉన్నారు.
భవిష్యత్ రాజకీయాల్లో పద్మశాలి సామాజిక వర్గం కార్పొరేషన్ సీట్స్ దగ్గర నుంచి చట్టసభల్లో ఎమ్మెల్యే ఎంపీ సీట్ల వరకు గెలవాలి అంటే కేవలం పునాది పద్మశాలి సామాజిక వర్గంలో యువతను బయటకు తీసుకురావడమే. మీ రాజకీయ ఉనికి కోల్పోతామనే ఉద్దేశంతో పద్మశాలి సామాజిక వర్గంలో ఉన్న యువతను ముందుకు తీసుకురాకుండా కేవలం మీ వ్యక్తిగత స్వార్థాల కోసం పద్మశాలి సామాజిక వర్గాన్ని రాజకీయంగా నిర్వీర్యం చేస్తున్నారు. ఆ నిర్వీర్యం చేసిన చెడ్డ పేరు మీకు వస్తుంది, తీసుకొస్తున్నది. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, అరవై సామా కార్పొరేషన్ సీట్లలో మనం కూడా పదిహేను ఇరవై బీసీలకు వస్తాయి కాబట్టి అందులో భాగంగా మనం గెలవడానికి ఒక అద్భుతమైన అవకాశం ఉంది. మన ప్యానల్లో కూర్చున్న పెద్దలకు, పద్మశాలి సామాజిక వర్గంలో ఉన్న పెద్దలకు, పెద్ద మనుషులకు అర్థం కావాల్సిన విషయం ఏంటి అంటే, నిజామాబాద్లో ప్రస్తుతం పద్మశాలి సామాజిక వర్గంలో మన పట్టణంలో అరవై ఎనిమిది తరపులు ఉన్నాయి. సో ఈ అరవై ఎనిమిది తరపులు అంటే అఫీషియల్లీ are unofficially ప్రతి కార్పొరేషన్లో ఒక తర్ప ఉంది, అంతకుమించి ఇంకో ఎనిమిది తరపులు ఉన్నాయి. అంటే మనము ఎలక్షన్ పరంగా క్యాన్వసింగ్ చేయడానికి, ఓటర్లను కౌన్సిలింగ్ చేయడానికి, మన ఓటు బ్యాంకు పెంచుకోవడానికి స్పెషల్గా ఒక కార్యాచరణ లేదా ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఒక ఎస్టాబ్లిష్మెంట్ అవసరం లేదు, జస్ట్ ఒక కార్యాచరణ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ప్రతి కార్పొరేషన్లో మనకు ఆల్రెడీ ఒక తర్పం ఉంది అంటే రాజకీయంగా మనం అక్కడ ఓటు బ్యాంక్ పరంగా బలంగా ఉన్నాం, రాజకీయంగా మనకంటూ ఒక సెటప్ ఉంది, జస్ట్ ఒక అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్గా ఉంటే సరిపోతుంది. ఇంతటి సదవకాశం నిజామాబాద్ నగరంలో ఏ సామాజిక వర్గానికి లేదు. ఇదొకటి. నెక్స్ట్, కొత్తగా ప్యానల్ అంటే తర్పలను ఏర్పరచుకునే ప్రాసెస్లో భాగంగా చాలామంది యువకులు, పద్దెనిమిది పదిహేడు ఇరవై మంది ఉన్న యువకులు కుటుంబాలు తర్పలుగా ఏర్పడదామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంటే ఓల్డ్ రూల్స్ ప్రకారం కనీసం ఇరవై ఐదు లేదా ముప్పై మంది ఉంటేనే మేము ఒక తర్పకు అవకాశం ఇస్తాం. రాజ్యాంగాల్లో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. ఇంచుమించు తొంభై నుంచి తొంభై ఆరు రాజ్యాంగ సవరణలు జరిగినాయి. మనం ఇది నలభై సంవత్సరాల క్రితం రాసుకున్నామని చెప్పేసి మన పెద్ద మనుషులు కొందరు చెప్పారు. నలభై సంవత్సరాల క్రితం పరిస్థితులు వేరండి, అప్పుడు సామాజిక పరిస్థితులు వేరు, ఈరోజు సామాజిక పరిస్థితులు వేరు. భవిష్యత్తులో మన పద్మశాలి ఓటు బ్యాంక్ పెంచుకోవాలన్నా, కొత్త తర్పలను ఏర్పరచుకోవాలన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్పలను ఏర్పరచుకునే ప్రక్రియలో భాగంగా ఆ కుటుంబాల సంఖ్యను ఇరవై కుదించండి. తద్వారా ఆటోమేటిక్గా ఇంకో పది నుంచి పదిహేను తర్పలు ఈ కార్పొరేషన్ ఎలక్షన్లకు ముందుకు ఏర్పడతాయి. దానివల్ల మన ఓటు బ్యాంకు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ఆధునిక సమాజంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరేషన్లో ఇంకా ముప్పై నలభై యాభై సంవత్సరాల క్రితం ఏర్పరచుకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఈ ఓల్డ్ స్కూల్ మెంటాలిటీ ఇంకెంతకాలం మెయింటైన్ చేస్తారు? అంటే ఎప్పటికీ ఎప్పటికీ మీ లోపల మార్పు రాకపోతే సామాజిక చైతన్యం ఎక్కడి నుంచి వస్తుంది? పద్మశాలి అంటే సామాజిక వర్గం రాజకీయంగా ఎప్పుడు ముందుకెళ్తుంది? మీకు ఎవరికైనా అర్థమవుతుందా?
ఇంకో విషయం, ఇక్కడ పెద్ద మనుషులు మనల్ని రానివ్వట్లేదు అని చెప్పేసి పద్మశాలీలలో తర్పల వారీగా ఉన్న యూత్ అనుకోవడం కాదు. మీరు రండి బయటకు. పంతొమ్మిదవ తరపు నుంచి మేము కదులుతున్నాం. అద్భుతమైన ఓటు బ్యాంకుని చూపిద్దాం. నచ్చిన పార్టీ నచ్చిన ప్యానల్ కొట్టేయండి. అట్ the same time మీరు కదిలి రండి. పెద్ద మనుషుల మెంబర్షిప్ ఉంటే వాళ్ళ అంటే వాళ్ళకు వీలైతే వాళ్ళని రమ్మనండి, లేదంటే ఆ ఓటు బాధ్యత మీరు తీసుకోండి. మీ మీ ప్యానళ్ళలో I mean మీ మీ తరపులలో ఆ బాధ్యత అంటే I mean transfer చేసుకొని మీరు రండి. నేనేమంటున్నా అంటే వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి మేము రావట్లేదు అని చెప్పేసి యువత అనుకుంటుంది. వాళ్ళు ఎప్పటికీ ఇవ్వరు. మళ్ళీ చెప్తున్నాను, కులాల్లో ఉన్న రాజకీయ వ్యవస్థ ఆ ఓల్డ్ స్కూల్ మెంటాలిటీతోని మేము చేసిందే చట్టం, మేము గీసిందే గీత, మేము చేసిందే శాసనం అనే పరిస్థితుల్లో ఇప్పటికీ చాలా తరపులు ఉన్నాయి. నేను మార్పు రాలేదు అని చెప్పట్లేదు, మళ్ళీ చెప్తున్నాను. మార్పు సామాజిక అవసరాలకు తగ్గట్టు, రాజకీయ అవసరాలకు తగ్గట్టు, మన కెపాసిటీకి సరిపడా, మన ఓటు బ్యాంకుకి సరిపడా మార్పు రావట్లేదు. అది అతిపెద్ద తప్పు. నేను ఇక్కడ చెప్పేది మార్పు రావాలి అంటే యువత కదలాలి, యువగళం వినిపించాలి. ఎందుకంటే మన సామాజిక వర్గంలో అత్యధిక మంది యువత ఎడ్యుకేటెడ్, అన్ని ఫీల్డ్స్లో ఉన్నారు. వ్యాపారాల్లో ఉన్నారు, సామాజిక రంగాల్లో ఉన్నారు, సేవా కార్యక్రమాలు ఉన్నారు, మెడికల్ ఫీల్డ్స్లో ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఫీల్డ్స్లో ఉన్నారు. చెప్పుకోదగ్గ ప్రతి ఫీల్డ్లో కూడా పద్మశాలి సామాజిక వర్గం ముందరుంది. మనకింత చైతన్యం ఉండి, ఇంత ఓటు బ్యాంక్ ఉండి మనకు మనంగా బయటకు రావాలి. ఎందుకంటున్నానంటే అవకాశాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మన చేతికి వచ్చినాయి. ఇప్పటికైనా మన పెద్ద మనుషుల్ని పక్కన పెట్టి యువత మనం బయటకు వస్తేనే మనం భవిష్యత్తులో కోరుకున్న రాజకీయాలు ముందర ఉంటాయి. మనం భవిష్యత్తులో తరపల వారీగా బయటకు వచ్చి, జిల్లా వారీగా బయటకు వచ్చి, కార్పొరేషన్ల వారీగా బయటకు వచ్చి చట్టసభలో కూర్చునే అవకాశం ఉంటుంది. అంతే తప్ప మాకు సంఖ్యాబలం ఎక్కువ ఉంది, మాకు సీట్లు ఇస్తారు, మాకు ఓటు బలం ఎక్కువ ఉంది, మాకు పదవులు వస్తాయి అనుకుంటే ముమ్మాటికి మూర్ఖత్వం అవుతుంది. పద్మశాలి యువతకు మరోసారి చెప్తున్నాను, దయచేసి మీరందరూ కదలండి, ఓటును సద్వినియోగం చేసుకోండి, మీకు నచ్చిన వాళ్ళకు ఓటేయండి. కానీ ఎండ్ ఆఫ్ the day భవిష్యత్ తరాల్లో రాజకీయంగా మనం ముందుకెళ్ళాలంటే కేవలం యువత పార్టిసిపేషన్తోనే పాసిబుల్. కాబట్టి వాళ్ళు పిలవరు, వాళ్ళు ఇవ్వరు అంటే వాళ్ళు తెలివిగా ఇగ్నోర్ చేస్తున్నారు, యువతని వాళ్ళు తెలివిగా ఇగ్నోర్ చేస్తుర్రు. సో దాన్ని తట్టుకొని నిలబడి బయటకు రావాల్సిన అవసరం, ఆవశ్యకత ప్రస్తుతం మన పద్మశాలి సామాజిక వర్గానికి చాలా ఉంది. ఎందుకంటే నేను గమనించినంతలో ఈ ముప్పై సంవత్సరాల్లో పద్మశాలి బిడ్డకు, పద్మశాలి ఒక వ్యక్తికి ఏదైనా అవసరం పడితే రాజకీయంగా ఒక్క లీడర్ పేరు నాకు తెలిసిలేదు. ఈ రోజు వరకు పద్మశాలి సమాజంలో ఒక్క లీడర్ కూడా లేడు. ఒక లీడర్ని తయారు చేసుకోలేని దుస్థితిలో మనం ఉన్నామా? ఏ యువతలోంచి లీడర్స్ బయటకు రాలేరా? కొన్ని ఉన్న పెద్ద మనుషుల నుంచి రాలేరా? అది జరగలేదు. ఆల్రెడీ ఉన్న సంఘం పెద్ద మనుషులు ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు బయటకు రాలేదు. అట్లీస్ట్ భవిష్యత్తులో ఇప్పుడున్న యువతలోంచి ఒక రాజకీయ నాయకుడు అంటే ఒక అర్ధరాత్రి ఒక పద్మశాలి బిడ్డకు ఏదైనా అవసరం పడితే ఫలానా లీడర్ ఉన్నాడు, అని ఒక ఆత్మసంతృప్తి మనకు ఉండాలి. మన లీడర్ ఉన్నాడు, అతను చేయగలడు అనే ధైర్యం మనకు రావాలి. ఇది రావాలి అంటే నాయకులు ఎక్కడి నుంచో తయారు కారు. ప్రస్తుతం మన తర్పల్లోంచే రాజకీయ నాయకులను తయారు చేసుకుందాం. కోఆర్డినేషన్ అన్ని తర్పల మధ్య, అరవై ఎనిమిది తర్పల మధ్య ఒక ప్రాపర్ కోఆర్డినేషన్ మెయింటైన్ చేద్దాం. ఈ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ప్రస్తుతం నగరాల్లో ఉన్న ఇది నగర కమిటీలది. కానీ ఏ ఒక్కరు కూడా ఈరోజు వరకు ప్రీవియస్ బాడీలు ఎవరు కూడా తర్పల మధ్య కోఆర్డినేషన్ మెయింటైన్ చేసే ప్రయత్నం చేయలేదు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, అరవై ఎనిమిది తరపల మధ్య ప్రాపర్ కోఆర్డినేషన్ ఇప్పుడున్న ప్యానల్లో ఎవరు గెలిచినా సరే కోఆర్డినేషన్ మెయింటైన్ చేయండి. ఓటు బ్యాంక్ ఇప్పుడు ఉన్నదానికి డబుల్ ఓటు బ్యాంకుతో సమీప భవిష్యత్తులో కార్పొరేషన్ సీట్లు పది నుంచి పదిహేను కొట్టగలుగుతాం మనము. భవిష్యత్తులో ఎమ్మెల్యే సీట్లు కూడా కొట్టగలుగుతాం. అంతటి కెపాసిటీ మనకుండి, అవకాశం ఉండి సద్వినియోగం చేసుకోలేని దుస్థితిలో ఉండడానికి కారణం యువతను మీరు ముందుకు తీసుకురాకపోవడం. మరొకసారి చెప్తున్నాను, పద్మశాలి యువతకి దయచేసి మీకు మీరుగా కదలండి, బయటకు రండి. పంతొమ్మిదవ తరపులో మేము అది ప్రూవ్ చేసినాం. మిగిలిన అరవై ఏడు తరపులో అది ప్రూవ్ కావాలి. వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్ లోపల మరొక పది పన్నెండు తరపుల్ని మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇప్పుడు అరవై ఎనిమిది కాస్త ఒక ఎనభై తరపులతో కార్పొరేషన్ ఎలక్షన్ లోపల మనం వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లో ఎనభై తరపులతో మనం ముందుకెళ్ళాలి. మన ఓటు బ్యాంకును పెంచుకోవాలి. ఎప్పుడైతే పద్మశాలి సామాజిక వర్గం నుంచి యువత పెద్ద ఎత్తున చైతన్యవంతులై బయటకు వచ్చి పోటీ చేయడానికి సిద్ధపడతారో ఆ రోజు మాత్రమే మన సామాజిక వర్గం నుంచి ఒక లీడర్షిప్ బయటకు వస్తుంది. ఆ క్యాడర్ అంటే అలాంటి క్యాడర్ మనం తయారు చేసుకుందాం. అలాంటి లీడర్ వచ్చిన రోజునే పద్మశాలకు రాజకీయంగా ఏదైతే ఒక దుస్థితి ఉందో, పదవుల్లో దుస్థితి ఉంది, అట్ the same time రాజకీయ నాయకుల దగ్గర పద్మశాలి సామాజిక వర్గానికి ఎప్పటి నుంచో చూస్తున్న ఇప్పటికీ ఉన్న పరిస్థితి ఏంటి అంటే ఒక చులకన భావం. మీరు ఎంతమంది నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పద్మశాలి సామాజిక వర్గానికి రాజకీయ నాయకుల దగ్గర వేరే సామాజిక వర్గాలకు ఉన్నంత గుర్తింపు, ప్రేమ మనకు లేదు. మరి సంఖ్యాబలం ఉండి, ఓటు బ్యాంకు బలం ఉండి, ఆర్థిక బలం ఉండి, ఇన్ని ఉండి ఎందుకు గుర్తింపు లేదు? మనలో యూనిటీ లేదు. మనలోనే డివైడ్ అండ్ రూల్ పాలసీ నడుస్తుంది. ప్రతి తరపులో మనల్ని మనం డివైడ్ చేసే సిస్టమ్ నడుస్తుంది. ఇంకా ఓల్డ్ స్కూల్ మెంటాలిటీ నడుస్తుంది. ఇది బ్రేక్ అవ్వాలి. ఈ ఓల్డ్ స్కూల్ మెంటాలిటీ బ్రేక్ అవ్వాలి, డివైడ్ అండ్ రూల్ బ్రేక్ అవ్వాలి అంటే యువత మాత్రమే బయటకు రావాలి. దయచేసి చెప్తున్నా, పద్మశాలి సామాజిక వర్గం నుంచి యువత తండోపతండాలుగా కదిలి ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ను, నగర ఎలక్షన్స్ విజయవంతం చేసుకుందాం. గెలిచిన ప్యానల్ ఎవరైనా సరే ఖచ్చితంగా మన హక్కుల కోసం పోరాడుతూ భవిష్యత్ రాజకీయాల వైపు బలంగా అడుగులేద్దాం. రాజకీయ పార్టీలు పద్మశాలి సామాజిక వర్గం నుంచి మన ప్రాతినిధ్యాన్ని గమనించి, మన ఐక్యమత్యాన్ని చూసి భవిష్యత్తులో రాజకీయ నాయకులు మన దగ్గరకు వచ్చి మాకు ఓటేయండి అని చెప్పాల్సిన పరిస్థితి రాకుండా కేవలం మనల్ని మనలోంచి మనం ఒక నాయకుని తయారు చేసుకొని, మన నాయకుని మనం నిలబెట్టుకొని, మన నాయకుని మనం గెలిపించుకునే పరిస్థితి రావాలంటే దయచేసి కదలండి. మరొక్కసారి పద్మ సామాజిక వర్గానికి జై మార్కండేయ.